మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎలక్షన్ అయిపోయిన తరుణంలో కూడా చాలా సర్వేలు బయటకు వచ్చేసాయి. అంటే కొన్ని సర్వేలు వైసీపీకి, కొన్ని సర్వేలు టీడీపీకి. సో ముఖ్యంగా PK survey తీసుకుంటే మాత్రం వైసీపీ ఓటమి దిశగా వెళ్తుందనే సర్వే చేశారు సార్. దీన్ని ఎట్లా చూస్తారు?
ఆయన మొదటి నుంచి చెప్తున్నాడు, సంక్షేమం అనేటటువంటిదే కాదు, నేను జగన్మోహన్ రెడ్డికే స్వయంగా చెప్పాను, బ్యాంకులో డబ్బులు వేసేయడం అనేటువంటి నా నవరత్నాలు మీరు చెప్పిందే కదా అది ఇది అని చెప్పేసి ఆయన్ని అడిగారు. ఆయన కూడా సమాధానం చెప్పాడు. నేను ఏదో స్ట్రాటజీగా నేను కొన్ని విషయాలు చెప్తాను తప్ప పరిపాలన ప్రతిదీ అడుగు అడుగు తీసి ఎలా వేయాలి అలా చేయాలని చెప్పలేం కదా అని చెప్పి మొదటి నుంచి చెప్తున్నాడు ఆయన. ఇప్పటికీ అదే మాట చెప్తున్నాడు, ఘోరంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు అనేటటువంటిది చెప్తున్నాడు. కానీ ఆయన అంతా కూడా డబ్బులు తీసుకున్నాడు, అటు బీజేపీకి ఇటు తెలుగుదేశానికి ఆయన అమ్ముడు పోయాడు, ఇక్కడ కూర్చొని అంతా రాజకీయాలు నడుపుతున్నాడు అని చెప్పి వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఈ నేషనల్ వైడ్గా సర్వేలు కూడా ఎలా ఉన్నాయంటే అటు ఇటుగా ఉన్నాయి, అటు ఇటుగా ఉన్నాయి.
అవును.
మనం గంపగొత్తుగా ఒకటే అని చెప్పలేం. నిన్నగా మొన్న యోగేంద్ర యాదవ్ ఆయన టీం సర్వేలో చెప్పింది ఏమిటి అంటే దాదాపు ఒక 10 నుంచి 15 దాకా ఈ కూటమికి రావచ్చు, ఒక 2-3 బీజేపీకి రావచ్చు అని చెప్పేసి, అంటే ఎంపీ సీట్లు మాట ఆయన చెప్పాడు. సో ఇది ఇట్లాగా ఉంది. ఇక సర్వేలు మనం చెప్పలేము. కాకపోతే పీకే చెప్పినటువంటి విషయం అటు నేషనల్ వైడ్గా బీజేపీకి అనుకూలంగా చెప్తున్నాడు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ పొత్తులో ఉంది తెలుగుదేశంతో, జనసేనతో. ఇక్కడ కూడా ఆయన దానికి అనుకూలంగానే మాట్లాడుతున్నాడు అని చెప్తున్నారు. ఏది ఏమవుతుంది ఏమిటి అనేటటువంటిది వీళ్ళు మాకు 150 ప్లస్ 151 ప్లస్ అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళేమో మాకు ఇంత అంత అని అంటున్నారు.
అవును సార్.
ఏవో అసలు పందాలు అయితే విపరీతంగా నడుస్తున్నాయి అక్కడ, కోసు పందాలు అంటారు. నువ్వు గెలిస్తే 100 ఇస్తాను, నేను గెలిస్తే 50 అని ఇట్లాగా మా క్యాండిడేట్ ఎంత మెజారిటీ వస్తాడు, ఏగో 10,000 మెజారిటీ, 20,000 మెజారిటీ, అంత రాకపోతే నీకు డబ్బులు ఇచ్చేస్తాను, ఇట్లాంటి పందాలు అనమాట విపరీతంగా. మరి తగ్గ వారు లేకపోతే, అంత కీన్ కంటెస్ట్ లేకపోతే, పోటాపోటీగా లేకపోతే పందాలు ఎందుకు జరుగుతూ ఉంటారు? పందాలు అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
అవును.
ఎవరికి ఎడ్జ్ ఉంటుంది, వన్ సైడే ఉంటుందా అనేది. అయితే నా అనుమానం అయితే మాత్రం టైట్, చాలా చోట్ల ఫైట్ అనేటటువంటిది చాలా టైట్గా ఉంది. వారు వన్ సైడ్ కాదు, చెప్పలేము అనమాట. ఎవరికి వచ్చినా సరే ఓ 150 160 రావడం అనేటటువంటిది జరగకపోవచ్చు.